డ్రగ్స్ పై దండయాత్ర చేస్తున్న ఐదుగురు మహిళల పోలీసులు అక్కలకు నా నమస్కారాలు. Respected principal sir and police department sirs, I am Vigoth. I am studying 7th A section in your school. Now I would like to talk about the losses to addict drugs. Drugs are very dangerous to health. Drugs damage to organs of body, mainly brain, will be damaged. After that, muscles will be affected and also human beings will be affected mentally. So please want to be affected to drugs. Thank you, sirs. గంజాయి ఎవరు తాగవద్దు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, గురువుల చెప్పిన మాట వినాలి. బాగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. ఎవరు మత్తుకు బానిస అవ్వకూడదు. బాగా చదువుకొని మంచి ప్రయోజకులు అవ్వాలి. డ్రగ్స్ వద్దు, జీవితం వద్దు. మళ్ళీ డ్రగ్స్ వద్దు. ఎవరైనా మత్తు పదార్థాలు తాగినట్లు తెలిస్తే టోల్ ఫ్రీ నంబర్ 1972 కానీ 112 కానీ ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేసిన విషయాన్ని గోప్యంగా ఉంచుతారు. Thank you.